హనుమంతుణ్ణి నమ్ముకున్న వారికి జీవితంలో కష్టాలు అనేవి రావు. హనుమంతుణ్ణి ఎలా పూజిస్తే జీవితంలో వచ్చే అన్ని కష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. ఒక్క రుణబాధలే కాదు, ఇంకా ఎన్నో కష్టాల నుండి బయటపడే పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉద్యోగం దొరకక ఇబ్బంది పడేవారు, ఇల్లు కట్టుకోలేకపోతున్నామని బాధపడేవారు, పిల్లల పెళ్లిళ్ళు జరగటం లేదు, ఇంట్లో శుభకార్యాలు జరగటం లేదని మనోవ్యధకు గురి అయ్యేవారు, అలానే ఇంకా ఎన్నో కష్టాల నుండి బయటపడటానికి మంచి పరిహారాన్ని మీరు చేసి చూడండి. తొందరలోనే మీ కోరిక నెరవేరుతుంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇవన్నీ అద్భుత జ్యోతిష్య పరిహారాలు. ముందుగా మనం రుణబాధల గురించి తెలుసుకుందాం. మీకు చాలా అప్పులు ఉండి వాటి నుండి బయటపడలేక ఇబ్బందులు పడుతూ ఉంటే శుక్రవారం రోజు ఒక కురుడి కొబ్బరికాయను తీసుకోండి. మార్కెట్లో కురుడి కొబ్బరికాయ అని అడిగితే పైన టెంక లేకుండా ఉండే దానిని ఇస్తారు. ఆ కురుడి కొబ్బరికాయను కొని ఇంటికి తెచ్చుకున్నాక దానిపై చిన్న మూతలా వచ్చేలా కొయ్యాలి. ఇక అందులో నిండుగా పంచదారను నింపాలి. దానిపై కోసిన కొబ్బరి ముక్కను పైన ఉంచి శనివారం ఉదయాన్నే ఇంటి నుండి ఆ కురిడి కొబ్బరికాయను తీసుకువెళ్ళి దానిని ఎక్కడైనా భూమిలో పాతిపెట్టండి. ఇలా చేస్తే మీకున్న సమస్త రుణబాధలు తొలగిపోతాయి. దీన్ని పాతిపెట్టేటప్పుడు మీకున్న సమస్త రుణబాధలు తొలగిపోవాలని కోరుకొని భూమిలో కప్పిపెట్టండి. లేదా రావి చెట్టు కింద పాతి పెడితే ఇంకా మంచిది. ఇలా మూడు శనివారాలు వరుసగా చేయాలి. దీనిని ఉదయాన్నే చేయాలి. చాలా నిష్టగా చేయాలి. ఎవరితోనూ మాట్లాడకూడదు. ఇంట్లోకి వచ్చే వరకు ఎవరితో మాట్లాడకూడదు. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు మీకు కలుగుతాయి. ఇలా దీన్ని పాతిపెట్టిన తరువాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. మూడు శనివారాలు ఈ పరిహారాన్ని మీరు పాటించండి. మొదటి శుక్రవారం రోజునే మూడు కురుడి కొబ్బరికాయలు తెచ్చుకోండి. శనివారం రోజు పరిహారాన్ని పాటించండి. మళ్ళీ శనివారం ఇంకొక కురిడి కొబ్బరికాయతో మళ్ళీ చేయండి. అలాగే మూడవ వారం కూడా ఇలా చేయండి. ఒకవేళ మొదలుపెట్టిన తరువాత ఏదైనా కారణం చేత చేయలేకపోతే ఇంట్లో వేరే వారిని చేయమని చెప్పండి. లేదా అడ్డం తొలగిన మరుసటి వారం చేయండి. పంచదారతో నింపిన కురిడి కొబ్బరికాయను పాతిపెట్టి వచ్చాక మీ కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వచ్చి మీ పూజామందిరంలో ఒక దీపాన్ని వెలిగించి రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని చదువుతూ ఉంటే మీకున్న రుణబాధలు కూడా అతి శీఘ్రంగా విముక్తి లభిస్తుంది.
అలాగే కురిడి కొబ్బరికాయను పాతిపెడుతూ రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటే అతి శీఘ్రంగా మీకున్న రుణబాధలు తొలగిపోవటానికి ద్వారాలు తెరుచుకుంటాయి. ఇలా పఠించటం రానివారు మా రుణబాధలు మొత్తం తీరిపోవాలి స్వామి అని ధ్యానిస్తే సరిపోతుంది. అలాగే తులసి చెట్టు గురించి అందరికీ తెలుసు. హనుమంతునికి తులసిపత్రి అంటే చాలా ఇష్టం. రోజు హనుమంతునికి రెండు తులసి ఆకులు నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంలా మీరు తింటూ ఉండాలి. మీకు ఇంకా తులసి అందుబాటులో ఉంటే మాలగా తయారు చేసి hanuman కు మాలగా వేయండి. ఇలా వేయటం వల్ల మీకు వచ్చిన ఎంత పెద్ద కష్టమైనా సులభంగా ఆ కష్టం నుండి బయటపడతారు. మీకు ఎంతటి కష్టం వచ్చినా, మీ జాతక చక్రంలో గ్రహాలు మిమ్మల్ని ఎంతగా ఇబ్బందులు పెడుతూ ఉన్నా, కష్టాలు బాధలు తట్టుకోలేకపోతున్నామని బాధపడేవారు హనుమంతుణ్ణి పూజించినట్లయితే మీ కష్టాలు బాధల నుండి శీఘ్రంగా బయటపడతారు. దీనికి గాను ఈ పరిహారాన్ని పాటించండి. తమలపాకులు తీసుకోండి. పచ్చిగా శుభ్రంగా ఉన్నవి తీసుకోండి. అందంగా ఉన్నవి తీసుకోండి. మచ్చలు పడినవి చిరిగినవి పనికిరావు. ఈ పరిహారం మీరు మంగళవారం లేదా శనివారం రోజు చేయండి. తమలపాకును తిరగవేసి రెండు లవంగాలను తమలపాకుపై ఉంచండి. ఇక వాటిని ఆకుల మధ్యలో ఉంచి పట్టుకొని వాటిని ఎక్కడైనా ప్రవహించే నదిలో వదలాలి. ఇలా వదిలే సమయంలో మీ మనసులోని కష్టాన్ని లేదా కోరికను చెప్పుకోండి. ఈ లవంగాలు తమలపాకుతో సహా ఆ పారే నదిలో వదిలివేయండి. ఇలా చేస్తే ఎంతటి కష్టమైనా సరే మీకు అతి తొందరలోనే తీరిపోతుంది. ప్రమోషన్ ఆగిపోయినా, ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, పిల్లలకు ఉద్యోగం రావటం లేదు అని బాధపడేవారు, ఇలా ఎటువంటి సమస్య అయినా సరే ఈ తమలపాకులు లవంగాలతో పరిహారం చేయటం వల్ల అవి ఎలాగైతే పారే నీటిలో కొట్టుకొని పోతాయో అలా మీ కష్టాలన్నీ కొట్టుకొని పోతాయి. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. ప్రతి మంగళవారం చేసినట్లయితే పదకొండు మంగళవారాలు పూర్తి అయ్యేలోగా మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఆ తరువాత మీరు నెలకు ఒక్కసారైనా ఈ విధంగా చేస్తూ ఉంటే ఎన్నో సమస్యల నుండి సులభంగా బయటపడతారు. ఈ పరిహారాన్ని మనసుతో చేయండి. జీవితంలో విపరీతమైన అప్పులు ఇంకా ఎన్నో కష్టాలు ఉంటే ఏం చెయ్యాలో తెలుసుకుందాం. హనుమంతునికి సింధూరం అంటే చాలా ఇష్టం. సింధూరం హనుమంతునికి అర్పించేటప్పుడు నెయ్యి లేదా మల్లె పువ్వుల నూనెతో కలిపి పేస్ట్లా చేయండి. hanuman పాదాలకు ఈ సింధూరాన్ని సమర్పించి వేలికి కొద్దిగా అతుకున్న ఈ సింధూరాన్ని మీరు తిలకంగా ధరించండి. ఇంకా కొంచెం సింధూరాన్ని ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో అందరూ తిలకంగా ధరించండి. మీ సింహద్వారం తలుపుకి మధ్యలో ఆ సింధూరంతో స్వస్తిక్ గుర్తు లేదా ఓంకారం గుర్తును వేయండి. మీ వాహనాలకు కూడా ఆ సింధూరంతో బొట్టు పెట్టండి. మీ ఇంటికి కానీ వాహనాలకు కానీ నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోతాయి. ఇలా చేయటం వల్ల జీవితంలో ఎప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ మెల్లమెల్లగా తగ్గటం మొదలవుతాయి. ఎందుకంటే హనుమంతుడు చాలా శక్తివంతమైన వాడు. ఒక్క విషయం ఎప్పుడూ గుర్తుంచుకోండి, మీరు అప్పు తీసుకున్నప్పుడు పేపర్పై చేసే సంతకాలు నల్ల రంగు ఇంకుతో అస్సలు చేయకండి. ఎందుకంటే నలుపు శని భగవానుడి యొక్క రంగు. మీరు తెచ్చుకున్న రుణం తీరటానికి చాలా ఆలస్యం అవుతుంది. రుణబాధల నుండి మీకు త్వరగా విముక్తి లభించదు. శనివారం రోజున ఎప్పుడూ అప్పు చేయకండి. శనివారం అప్పు చేస్తే తీర్చటం చాలా కష్టం. జీవితాంతం వడ్డీలు కడుతూనే ఉంటారు. అలానే రుణం తీసుకున్నప్పుడు చేసే సంతకాలు, వేలిముద్రలు శనివారం చేయకూడదు. నలుపు రంగు పెన్ను, ఇంక్ వాడకూడదు. సోమవారం రోజు అప్పు తీసుకున్నట్లయితే తొందరగా తీరే మార్గాలు ఏర్పడతాయి. అలాగే ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవటం లేదు అనుకునేవారు శనివారం లేదా మంగళవారం సాయంత్రం కిల్లీ షాపుకు వెళ్ళి ఒక మిఠాయి కిల్లీ కట్టించుకొని అందులో జరతా కానీ సున్నం కానీ వేయకుండా దేవుడి కోసమని చెప్పి తయారు చేయించి తీసుకురండి. ఆ కిల్లీని తెచ్చి హనుమంతుని వద్ద ఉంచి, స్వామి మీరు సంతృప్తి చెందండి, మమ్మల్ని రక్షించండి, కష్టాల నుండి బయటపడే మార్గాన్ని చూపించండి అని ప్రార్థించి నమస్కారం చేసుకోండి. తరువాత hanuman చేసే మాయను మీరే చూస్తారు. అలానే ఎర్రమందారం పుష్పాలతో చేసే ఈ పరిహారంతో శత్రువులు, విరోధులు శాంతి చెందుతారు, మీకు అపాయం చెయ్యరు. మంగళవారం లేదా శనివారం రోజు ఎర్ర మందార పువ్వులు hanuman పాదాల వద్ద ఉంచండి. పురుషులైతే తమలపాకుపై సింధూరాన్ని ఉంచి హనుమంతునికి సమర్పించండి. స్త్రీలైతే ఎర్రమందార పుష్పాలను సమర్పించండి. జీవితంలో ఎంత కష్టం ఉన్నా, మీ జాతక చక్రంలో ఎన్నో దోషాలు ఉన్నా చాలా వరకు తగ్గుతాయి. ఇలా చేస్తే hanuman మీ కష్టాల నుండి మిమ్మల్ని బయటకు తీసుకువస్తాడు. అప్పుల నుండి బయటపడటానికి ఇలా పరిహారాలు పాటించండి. ఒక్క విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి, ఏ నెలలో అయినా సరే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరో తారీఖులలో అప్పు మాత్రం చేయకూడదు, ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ రోజు చేసిన అప్పు తీర్చటం కష్టం. ఎవరికైనా ఇచ్చి ఉంటే వాళ్ళు మనకు తిరిగి ఇవ్వటానికి కూడా ఎంతో కష్టపడతారు. అలానే శనివారం రోజున అప్పు చేయకూడదు. శని భగవానుడి సంఖ్యలైన ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరో తేదీల్లో అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అలానే మంగళవారం, గురువారం, ఆదివారం కూడా అప్పు ఇవ్వటానికి కానీ తీసుకోవటానికి కానీ పనికిరాదు. జీవితంలో సుఖశాంతులు రావటానికి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. అలానే ఈ పరిహారాలు పాటించండి. మీ జీవితంలో సకల శుభాలు పొందండి.